వెలగా పద్మావతి, వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు, డోర్ నంబర్ పది డాష్ ఇరవై నాలుగు, అంగలకుదురు, AP. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు వెలగా పద్మావతి, అంగలకుదురు గ్రామం. నేను గత ఎనిమిది సంవత్సరాల నుండి అంగలకుదురులోని సాయిబాబా సత్సంగ కేంద్రానికి క్రమం తప్పకుండా వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే అంగలకుదురులో కానివ్వండి, ఇతర గ్రామాల్లో కానివ్వండి, ఇళ్లల్లో జరిగే భజన కార్యక్రమాలకు వెళుతూ ఉంటాను. అవకాశం లేకుంటే తప్ప మానుకోను. వెళ్ళడమే నాకు ఇష్టం. మా రెండవ అబ్బాయి లండన్ వెళ్ళడానికి వీసా కొరకు దరఖాస్తు చేశాము. అది రాకుండా ఆలస్యం అవుతూ ఉంది. గత సంవత్సరం కార్తీక మాసం మొదటి రోజున అంగలకుదురు సాయిబాబా సత్సంగ కేంద్రానికి గురువుగారైన కృష్ణామాస్టర్ గారు రావడం, ఆ రోజున సాయిబాబా మందిర ప్రాంగణంలో ఉన్న వేప చెట్టు, రావి చెట్టు దగ్గరకు నన్ను మల్లేశ్వరి గారిని పిలిచి సాయిబాబా వారి చిత్రరాజాన్ని అక్కడ గురువుగారు పెట్టించడం జరిగింది. అప్పుడు గురువుగారు నాతో, మీ అబ్బాయికి వీసా వస్తుందిలే అన్నారు. మల్లేశ్వరి గారిని చూస్తూ నీవే సాక్ష్యం అని కూడా అన్నారు. తరువాత మరలా వీసాకు దరఖాస్తు చేయడం, అందరికీ ఇరవై రోజులకు వీసా వచ్చి ఇరవై ఎనిమిది నెలలు మాత్రమే ఉండడానికి అవకాశం ఇచ్చారు. కానీ మా అబ్బాయికి పన్నెండు రోజుల్లోనే వీసా వచ్చింది. ముప్పై నాలుగు నెలలు అంటే మరొక ఆరు నెలలు అదనంగా ఉండటానికి అవకాశం ఇచ్చారు. నాకు ఏమనిపిస్తుంది అంటే ఇదంతా కూడా గురువుగారైన కృష్ణామాస్టర్ గారి అనుగ్రహం వలనే జరిగింది అని నా ప్రగాఢ నమ్మకం. గురువుగారి అనుగ్రహం ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. గురువుగారి అనుగ్రహం వలనే మా అబ్బాయి వెళ్ళగలిగాడు. వెళ్ళే సమయంలో వచ్చిన ఇబ్బందులన్నింటినీ తొలగించి మాకు ఆనందాన్ని కలిగించారు. ఇది గురువుగారి వలనే సాధ్యమైంది. ఎప్పటికీ గురువుగారికి రుణపడి ఉంటాము.